హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను అలసందలతో వడలు చూపిస్తున్నానండి. వీటిని bobbarlu vadalu అని కూడా అంటారు. ఈ అలసంద వడలకి నూనె ఎక్కువగా పీల్చుకోదండి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్. అలసందలు మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి అలసంద వడలు ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి. అలసంద వడల్ని మనం మార్నింగ్ టైంలో చేసుకోవాలి అనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి. నేను ఒక కప్పు వరకు అలసందల్ని ఇలా వైట్ కలర్లో ఉన్న అలసందలు అయితే తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడుక్కొని అయితే నానబెట్టుకుంటున్నాను. లేదు మీరు ఈవినింగ్ టైంలో చేసుకున్నారనుకోండి, ఒక ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నేను మార్నింగ్ చూస్తే చూడండి బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని వాటర్ ఏమీ లేకుండా ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వాటర్ ఏమీ వేయొద్దు. మీరు అలసందలు ఇలా వైట్ కలర్లో కాకుండా బ్రౌన్ కలర్లో ఉన్నవి కూడా ఉంటాయి, వాటితో అయినా చేసుకోవచ్చు వడలు. ఇలా వీటిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని దీన్ని మొత్తం ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా మొత్తం అంతా ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకుని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీకు అక్కడక్కడ కొంచెం అలసందలు తగలాలి అంటే కొద్దిగా అలసందలు పక్కకు తీసుకొని ఇందులో వేసుకోవచ్చు. వీటన్నింటినీ ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని నేను ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఏదైనా ఒకటి ప్లాస్టిక్ కవర్ ఉంటే తీసుకోండి. దానిపైన వాటర్తో ఇలా తడి అంటించుకొని, చేతికి కూడా తడి అంటించుకొని ఇలా ఒక చిన్న ముద్ద తీసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ పైన చేయడం వల్ల మనం వాటర్తో తడి అంటించుకుంటాం కాబట్టి మనకు ఈజీగా కవర్ పై నుండి వస్తుంది చేతిలోకి, ఎక్కడ విరిగిపోకుండా మంచిగా వస్తుంది. ఇలా వాటర్తో తడి అంటించుకొని ఇలా తీసుకోండి, మంచిగా వస్తాయి. చూడండి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు వీటిని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. వేడెక్కిన ఆయిల్లోకి ఇలా ఒక్కొక్కటిగా వడల్ని చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. వడల్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా వడలు మంచిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఈ వడలు నూనె కూడా అస్సలు పీల్చుకోవండి. నూనె ఎక్కువగా పీల్చుకోకుండా చాలా క్రిస్పీగా బాగుంటాయి. ఇవి snacks గా కూడా చేసుకోవచ్చు, మార్నింగ్ breakfast గా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం.
చాలా మంచి snacks అండి ఇది. ఈ విధంగా మిగతా అన్ని వడల్ని కూడా ఇలాగే చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, alasanda vadalu రెడీ అయిపోయాయి. ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా చాలా టేస్టీ క్రిస్పీ అయిన alasanda vadalu రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.